హల్లెలూయా. దేవునికి స్తోత్రములు, మీకు నా ప్రేమ వందనాలు. ప్రియులారా, మరొకసారి దేవుని సన్నిధిలో గడుపుటకు ప్రభు ఇచ్చిన కృప కొరకు దేవునికి స్తోత్రం. సమయంలో చిన్న పాట మనం పాడి ముందుకు వెళదాం. హల్లెలూయా. ప్రభుని స్తుతించెదను, పాడి పొగడెదను. ప్రభుని స్తుతించెదను, పాడి పొగడెదను. నిత్యమేసుని నామం ఘనపరచెదను. నిత్యం యేసుని నామం ఘనపరచెదను. ప్రభుని స్తుతించెదము, పాడి పొగడెదను. ప్రభుని స్తుతించెదను, పాడి పొగడెదను. నిత్యం యేసుని నామం ఘనపరచెదను. నిత్యం యేసుని నామం ఘనపరచెదను. పాపిని నైనా నన్ను కరుణించి పిలచితివి. పాపిని నైనా నన్ను కరుణించి పిలచితివి. పాపకూపము నుండి విడిపించితివి. పాపకూపం నుండి విడిపించితివి. ప్రభుని స్తుతించెదను, పాడి పొగడెదను. ప్రభుని స్తుతించెదను, పాడి పొగడెదను. నిత్యం యేసుని నామం ఘనపరచెదను. నిత్యం యేసుని నామం ఘనపరచెదను. నీదు పోలికగా నిర్మించితివి నన్ను నీదు పోలికగా, నిర్మించితివి నన్ను నీతిమంతునిగా చేసి నిలబెట్టితివి, నీతిమంతునిగా చేసి నిలబెట్టితివి. ప్రభుని స్తుతించెదను, పాడి పొగడెదను. ప్రభుని స్తుతించెదను, పాడి పొగడెదను. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యంలో ప్రియమైన వాళ్ళారా, ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. అప్పుడు పరలోకమందు గొప్ప సూచన కనబడెను. అప్పుడు పరలోకమందు గొప్ప సూచన కనబడెను. అదేమనగా సూర్యుని ధరించిన ధరించుకొనిన ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద పన్నెండు నక్షత్రములుగా నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భిణి అయి ప్రసవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. ప్రియమైన వాళ్ళారా, అపోస్తుడైనటువంటి యోహాను పత్మసు ద్వీపములో అద్భుతమైన అనుభవాలు చూడగలిగాడు. డొమేషన్ చక్రవర్తి కాలములో యోహానుని బాగా మసలుచున్న వేడిగల వే నూనెలో యోహాన్ని వేశారు. హతసాక్షిగా చనిపోవాల్సింది, కానీ దేవుని కృప వలన యోహాను చనిపోలా. అప్పుడు ఆ చక్రవర్తి చిన్న దోణిలో పెట్టి సముద్రములో ఆ యోహాను, ఆ యొక్క స్పృహ తప్పిపోయినటువంటి యోహాను యొక్క యోహాన్ని దానిలో పండుగ పెట్టారు. అది అలాగ కొట్టుకొని పోయి పద్మస్సు అనే ఒక ద్వీపమున చేరింది. దేవుని కృప వలన యోహాను చనిపోలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ద్వీపములో ప్రభు దినం వచ్చింది, అంటే ఆదివారం.
ప్రభు తిరిగి ఆదివారం తిరిగి లేచిన రోజు, పునరుద్ధారణైనటువంటి రోజు ఆత్మవశుడైపోయాడు. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు అప్పుడు అద్భుతమైన దర్శనం, అద్భుతమైన స్వరం యోహాను వినగలిగాడు. ఎంత ప్రభు ఆత్మతో నింపబడినప్పుడు ఈ అనుభవం యోహాను కలిగింది. అక్కడ ఏంటంటే, ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాయి వ్రాయుము అన్నాడు. ఒక గొప్ప స్వరం వినపడింది ఆత్మవశుడై ఉండగా. దేవుని బిడ్డ, ఈరోజు దేవుని స్వరంని వినాలంటే ఆత్మ నింపుదలని కావాల. ఆత్మవశుడైపోయినప్పుడే పరలోక సంబంధ దర్శనాలను చూడగలుగుతున్నాం. ఈరోజు ఆత్మ నిర్లక్ష్యం చేస్తున్నారు ఆత్మ విషయంలో. ఆత్మను పొందుకోవటమే కాదు, ఆత్మ వశులైపోవాలి. ఆత్మవశులైనటువంటి వారి జీవితాలను మనం తీసుకుంటే ఎన్నో అద్భుతాలు చేయగలిగారు, పరలోక సంబంధమైన దర్శనాలు చూడగలిగారు, దేవుని నామాన్ని ప్రజలకి వివరించారు. ఇక్కడ యోహాను పన్నెండవ అధ్యాయంలో చూస్తున్నప్పుడు పరలోకమందు, అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడిన. పరలోకమందు ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. పరలోకమందు గొప్ప సూచన కనబడింది. అది ఏమిటి ఆ సూచన అంటే, ప్రభు స్తోత్రం, హల్లెలూయా. గొప్ప సూచన కనబడింది. ఏమిటి ఆ సూచన? అదేమనగా సూర్యుని ధరించిన స్త్రీ, సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల గల కిరీటముండెను. ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచున్నది. గమనించారా ప్రియులారా? ఒక స్త్రీ ఆకాశమందు, పరలోకమందు, సరేలే, పరలోకమందు సూచన కనబడిన, పరలోకమందు గొప్ప సూచన కనబడింది. అదేంటనగా ఒక స్త్రీ, దేవుని స్తోత్రం, సూర్యుని ధరించుకున్న స్త్రీ. Praise the lord. సూర్యుని ధరించుకున్న స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడున్నాడు, సూర్యుడిని ధరించుకుంది. ఆమె కిరీటములో పన్నెండు నక్షత్రాలు ఉన్నాయి. ఆమె ప్రసవ వేదన పడుచు ఆమె నొ ఆమె నొప్పులకు కేకలు వేయుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం.
ఏంటి
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
Amen. Praise the Lord, hallelujah. ఆమె నొప్పులకు కేకలు వేయుచున్నది. సూర్యుని ధరించుకున్నటువంటి స్త్రీ ఎవరి స్త్రీ? పరలోకముందు కనబడుతుంది, భూమి మీద కాదు ఈ ఈ దృశ్యం. పరలోకంలో కనబడుతున్నటువంటి ఒక అద్భుతమైన దర్శనాన్ని చూస్తున్నాడు. ఆ స్త్రీ అనగా దేవుని సంఘమే. ప్రభు సంఘం ఎక్కడ ఉండాలి? భూ సంబంధమైన ఆశలు కలిగి ఉండకూడదు. ఈ లోకముల గురించి కానీ ఈ లోక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో నిమగ్నమైపోకుండా పరలోక దర్శనాన్ని కలిగి ఉండాలి సంఘం. ప్రభు యొక్క ప్రేమ చేత నింపబడుతూ ఎప్పుడు వారు పైనున్న ఆలోచన వారు కలిగి ఉండాలి. అపోస్తలుడు పౌలు కొలస్సీయులకు రాస్తూ, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి అన్నాడు. పైనున్న వాటినే వెతకాల. పరలోకం గురించిన ఆలోచన మనం కలిగి ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాలు చూస్తే, ఆయన మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించి ఆయన క్రీస్తుతో కూడా పరలోకంలో కూర్చోబెట్టాడు మనల్ని. ఈరోజు సంఘం యేసు రక్తంతో కడగబడి పరిశుద్ధాత్మ అభిషేకించబడిన దేవుని సంఘం ఎక్కడ ఉండాలా? పరసంబంధమైన ఆలోచనలు కలిగి ఉండాలా, పరసంబంధమైనటువంటి దర్శనం కలిగి ఉండాలా. ఈ లోక సంబంధం గురించి ఆలోచించకూడదు. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడు మూడులో ఉంది కదా, మీరు పైనున్న మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి. భూ సంబంధమైన వాటి మీద మీ మనస్సు పెట్టుకోవద్దు. ఈ లోకం మంద కాదు, ఇది అశాశ్వతమైనది. ఇది అశాశ్వతమైనది. మన మన రాజ్యం, మన ఇల్లు, మన యొక్క దేశము, మన సమస్తం పరలోకంలో మనకు ప్రభు సిద్ధపరచడానికి వెళ్ళిపోయారు. కాబట్టి ఈ యొక్క స్త్రీ అయితే పరలోకంలో కనబడుతుంది. ఈరోజు నువ్వు ఎక్కడ కనబడుతున్నావు? లోక సంబంధ కార్యాల్లో నిమగ్నమైపోయావా? లోకాన్ని ప్రేమిస్తున్నావా? దేవుని బిడ్డ, యేసు క్రీస్తుతో క్రీస్తుతో లేపబడితే, నువ్వు రక్షణ పొందితే, పరిశుద్ధాత్మతో నింపబడితే పైనున్న వాటిని నేను వెతకాలా, పరలోక రాజ్యాన్ని గురించి ఆలోచించాలా. ఏమి తిందుమా, ఏమి త్రాగుదాం, ఏం సంపాదించుకుందాం, అన్యుల వలె మనం ఉండకూడదు. మనకేమి కావలినో దేవునికి తెలుసు. ఆయన సమస్తం అనుగ్రహించే దేవుడు. నువ్వు చేయవలసింది దేవుని రాజ్యము, నీతి మొదటి వెతకాల. దేవుని సన్నిధికి నేను వెళ్ళాలా, దేవుని వాక్యం నేను వినాలా, దైవ దర్శనం పొందుకోవాలా, దేవుని నేను ప్రేమించాలా అని ఎప్పుడైతే నువ్వు ఆశ కలిగి ఉంటావో, దేవునికి స్తోత్రం. అప్పుడు నీ ఆలోచనలో మార్పు వస్తుంది. నీ యొక్క తలంపుల్లో ఒక అద్భుతమైనటువంటి ఒక పవిత్రత కలుగుతుంది. అలాగనే ఈ యొక్క స్త్రీ పరలోకంలో కనబడుతుంది. సంఘము ఇహ సంబంధమైనది కాదు. ఈ లోకాన్ని ప్రేమించుకుంటూ జీవించకూడదు. మన ఆశ, మన తలంపులు, మన యొక్క సమస్త ఉద్దేశములు పరసంబంధమైనవి. హల్లెలూయా.
మనం ఎప్పుడో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిందే, ఈ ఇల్లుండా వదిలి వదిలిపెట్టాల్సిందే, ఈ శరీరాన్ని కూడా వదిలిపెట్టాలా. ప్రభు వచ్చినప్పుడు ఈ మట్టి శరీరము మహిమగల శరీరంగా మార్చబడి కనురెప్పపాటులో ఈ శరీరము క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొని ప్రభు రాకుండా ఎత్తబడవలసింది. కనుక దేవుని బిడ్డ, నువ్వు ఎక్కడ ఉన్నావు? రక్షించబడిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, క్రీస్తు ప్రేమ పొందుకున్న తర్వాత ఇంకా లోకాన్ని గురించి ఆలోచిస్తున్నావా? ఈ లోక తలంపులతో కలిగి ఉన్నావా? ఎన్ని దేవుడు మనకి ఇచ్చినా కూడా వీటి మీద మనం మనసు ఉంచుకోకూడదు. ప్రభు ఎప్పుడు వస్తారా, నేను ఎప్పుడు వెళ్ళాలా, నా తలంపు, నా ప్ర నా యొక్క ఆలోచన నా ప్రభు మీదనే ఉండాలనేటువంటి దృక్పథంతో నువ్వు జీవించినట్లయితే నిన్ను తప్పకుండా ప్రభు రాకడలో, ప్రభు రాజ్యంలో నువ్వు కనబడగలుగుతున్నావు. ఈ యొక్క సంఘము అనేది ఇక్కడ మనం చూస్తుంటే సూర్యుని ధరించుకున్నది. సూర్యుడు అనగా నీతి అని ఉంది. మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం మనం చూస్తే నీతి సూర్యుడు మీకు ఉదయించును అని. నీతి సూర్యుడు యేసు ప్రభువే. ఆయన యేసు క్రీస్తుని మనము ఎప్పుడు ధరించుకుంటున్నాం? గలతీయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూస్తే, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు. క్రీస్తులో ఏముంది? నీతి ఉంది. మరలా మనం చూస్తే మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వచనం నుండి మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభు బాప్తీసమిచ్చి యోహాను చేత బాప్తీసం పొందటానికి యోర్దాను నదిలో దిగినప్పుడు యోహాను అంటున్నాడు, అయ్యా నీవు నీ చెప్పులు వారు ఇప్పటికి కూడా నీ యోగ్యుడు కానీ నువ్వు నాకంటే గొప్పవాడివి అని ఆ బాప్తీసం ఇవ్వటానికి నిరాకరించాడు. కొంచెం ఆలోచించాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, నీతి యావత్తు ఎలాగ జరగాలంటే ఇప్పటికి కానిమ్ము. బాప్తీసంలో నీతి ఉంది, సూర్యునిలో నీతి ఉంది. మంచివారి మీదను చెడ్డవారి మీదను నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడు. దేవుడు కూడా మంచివారిని ప్రేమిస్తున్నారు, ప్రే మంచివారిని చెడ్డవారిని ప్రేమిస్తున్నాడు. అదే దేవుని ప్రేమ. దేవుని నిజమైన ప్రేమ అందరినీ ప్రేమించేదే దేవుని ప్రేమ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. నశించిపోతున్న ఆత్మల కొరకు ఆయన తన ప్రాణత్యాగం చేశాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మనల్ని ప్రేమించాడు. దేవుని బిడ్డ, ఈరోజు ఆ నీతి సూర్యుడు నువ్వు ధరించుకున్నావా? బాప్తీసం కనుక నువ్వు పొందినట్లయితే నీ పాపాలు ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకోవాలా? ఏదో సంఘంలో చేర్చబట్టడానికో, చచ్చిపోతే సమాధి కార్యక్రమాలు చేయాలి కదా నన్ను అనే సంఘంలో వీళ్ళు చేయకూడదు. బాప్తీసం తీసుకో దాని కొరకు కాదు. మారు మనసు లేకుండా బాప్తీసం పొందకూడదు. నీ పాపాల కొరకు నువ్వు పశ్చాత్తాపడాలా. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థానుసారమైన మారు మనసును కలుగు చేస్తుందని అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి చెప్తున్నాడు. కాబట్టి నీ పాపాలు ఒప్పుకో, ప్రభు యొక్క అపోస్తుల కార్యం ఇరవై రెండవ అధ్యాయం పదహారు వచనం చూస్తే, నువ్వు ఇంకెందుకు తడవు చేస్తున్నావు? లేచి నీ పాపములు ఒప్పుకొని ఆయన నామములో ప్రార్థన చేసి బాప్తిసం పొందు, నీ పాపాలు నువ్వు తుడిచివేసుకో. యేసు ప్రభు మరి అద్భుతమైనటువంటి వాక్యాలు అపోస్తుల పౌలు సాక్ష్యం చెబుతున్నాడు. నువ్వెందుకు ఇంకా తడవు చేస్తున్నావు బాప్తిసం పొందకుండా? దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు నువ్వు తడవు చేస్తున్నావు? కనుక దేవుని బిడ్డ, ఈ రోజున నీ ఆత్మీయ జీవితంలో నీవు తడవు చేయకుండా నీ పాపాలు ఒప్పుకొని పాపక్షమాపణ పొంది బాప్తిసం పొందు. ఇదే రక్షణ దినం. ఈరోజు నీది, ఈరోజు నువ్వు ఉన్నావంటే దేవుని కృపే. ఎంతోమందికి అనుభవం లేదు, ఎంతోమంది ఈ అనుభవం పొందలేక బాప్తిసం తీసుకోకుండానే, మారు మనసు పొందకుండగానే, రక్షణ అనుభవం పొందకుండగానే చచ్చిపోతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళు? నీటి మూలంగా నువ్వు జన్మించాలా? నికోదేమో ఒక నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించకపోతే వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడని యేసు ప్రభు యూదుల బోధకుడైన నికోదేముతో ప్రభు చెప్పారు. ఈరోజు పుట్టుకతోనే బాప్తీసం తీసుకోవటం కాదు, చిలకరింపు బాప్తీసం కాదు, చెండా జెండా కింద బాప్తీసం కాదు. వయసు వచ్చిన తర్వాత యేసయ్య ముప్పై సంవత్సరాల వయసులో బాప్తీసం పొందాడు. చిన్న బిడ్డలప్పుడైతే వాళ్ళకి తెలియదు పాపం ఏంటో, ఒక వయసు రావాలా. థర్టీ ఇయర్స్ ఏజ్లో యేసు ప్రభు యోర్దాను దగ్గర నడుచుకుంటూ వచ్చి బాప్తీసం పొందాడు. అందువలన ఆ స్త్రీ సూర్యుని ధరించుకుంది. అంటే నీతిని బాప్తీసం ద్వారా నీతిని ధరించుకున్నాడు. రెండవదిగా ఆమె పాదములు కింద చంద్రుడి మీద నిలబడింది. ఆమె పాదముల కింద చంద్రుడి ఉండెను, అంటే చంద్రుడి మీద నిలబడింది. చంద్రుడికి స్వయం ప్రకాశం లేదు, సూర్యుని వలనే చంద్రుడు ప్రకాశిస్తున్నాడని మనకు తెలుసు. అలాగే నీతి ద్వారా కృప కలుగుతుందని యోహాను సువార్త మరి మూడవ అధ్యాయంలో స్పష్టంగా దేవుని వాక్యం చెప్పబడింది. కృపకు సాదృశ్యం చంద్రుడు అనగా కృప. నువ్వు కృపలో నిలిచి ఉండాలా. నీ పాదములు మనుషుల మీద కాదు, లోకం మీద కాదు, కృపలో ఉండాలా. దేవుని కృపలో నువ్వు నిలిచినప్పుడు, దేవుని కృపతో నువ్వు నింపబడినప్పుడు, కృప వెంబడి కృపను పొందుకొని కృపచేతను బలపరచబడినప్పుడు పాపాన్ని జయించగలుగుతున్నావు. నువ్వు పడిపోవిక, స్థిరంగా ఉంటావు. దేవుని కృపలో నిలిచేవారుగా ఉండాల. మనుషుల మీద కాదు నిలిచేది, డబ్బు మీద కాదు నిలిచేది, ఐశ్వర్యం కాదు, ఇవన్నీ కూడా తాత్కాలికమే. కానీ దేవుని కృపను పొందుకోవాలంటే దీన మనసు కలిగి ఉండాల. దీనులకు దేవుడు కృప అనుగ్రహిస్తున్నాడు. దీన దీనులకు దేవుడు కృప అనుగ్రహించి అహంకారుల్ని ఎదిరిస్తున్నాడు. కనుక కృపలో నిలిచే సంఘం ఈరోజు కావాలి బిడ్డ.
డబ్బు మీద కాదు నిలిచే సంఘం, పదవులు కాదు మనకు కావాల్సింది. నిన్ను నువ్వు తగ్గించుకొని వినయము విధేయత జీవిస్తే, అలాంటి మనసు నీకుంటే దేవుడిని కృపిస్తున్నాడు. కృప వెంబడి కృప. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను ప్రభా ఈ ముళ్ళు నాలోని తీసివేయి, ఎందుకు ఈ శోధన నా శరీరంలో పెట్టావని ముమ్మారు ప్రార్థన చేస్తే ప్రభు అంటున్నారు, పౌలా నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు అన్నాడు. అందుకే పౌలు అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును, ఆ కృపే నన్ను బలపరుస్తుంది. రెండో తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనంలో తిమోతికి పౌలు అదే చెప్తున్నాడు, నా కుమారుడా తిమోతి, క్రీస్తు యేసు యొక్క కృపచేత బలవంతుడు కమ్ము. కృప కావాలి, కృపతో నింపబడాలి. ప్రతిరోజు ఉదయకాలం ప్రార్థన చేయాలి, రాత్రింబగళ్ళు ప్రార్థనలో ఉండాలి, దేవుని ప్రేమించాలా. లౌకిక సంబంధ విషయాల్లో టైం వేస్ట్ చేయొద్దు. నీ ఆయుష్ని వ్యర్థంగా గడుపుతున్నావు, నీ నీ ఆయుష్ అంతా వ్యర్థంగా పోతుంది. కాబట్టి సమయం ఉండగానే, ఆరోగ్యం ఉండగానే, వయసు ఉండగానే దేవుని కృపలో నిలుచుటకు ప్రయత్నం చేయి. సంఘము క్రీస్తులో, సంఘము ప్రభు అనుగ్రహించే కృపలో నిలిచి ఉండాలి. సూర్యుని ధరించుకోవడం అంటే నీతిని ధరించుకోవాలా, అది బాప్తిస్వానికి సాదృశ్యం. అలాగనే చంద్రుని మీద నిలబడటం అంటే కృప, కృపలో కృపలో నిలిచి ఉండాలి. తర్వాత ఆమె శిరస్సు మీద పన్నెండు నక్షత్రాలు ఉన్నాయి. పన్నెండు నక్షత్రములంటే పన్నెండు అపోస్తుల యొక్క ఉపదేశములు. ఆ సంఘములో సంఘములో అపోస్తుల బోధ ఉండాల. అపోస్తుల బోధ లేకుండా ఎవరో ఒకళ్ళు వచ్చి ప్రసంగం చేసి వాళ్ళ ఆలోచనలు చెప్పి వెళ్ళిపోతే సంఘం పరిపూర్ణతలోకి రాదు. అపోస్తుల యొక్క బోధ అవసరం. ఒక వ్యక్తి పరిపూర్ణతలో రావాలంటే, సంఘం పరిపూర్ణతలో రావాలంటే ఐదు రకాల సేవకులు దేవుడు నియమించాడు. అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు. సంఘం పరిపూర్ణపరచబడాల. ఈరోజు నీవు నీ స్థలంపుల్లో, నీ తలలో, లేక నీ మనసులో, నీ కిరీటంలో పన్నెండు నక్షత్రాలు ఉన్నాయా? పన్నెండు రకాల అపోస్తుల బోధ, సమర్పణ గల బోధ నీకు ఉండాలా? దేవుని కొరకు తమ్ము తాము అప్పగించుకొని దేవుని చేత పిలువబడి దేవుని సేవ చేస్తున్నటువంటి అపోస్తుల ఉపదేశము, నువ్వు ఆ ఉపదేశం లేకుండా నువ్వు నడిస్తే పరలోక రాజ్యం నువ్వు చేరలేవు. కొలస్సీయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో రాయబడుతుంది. అపోస్తలుడు పౌలు అంటున్నాడు, ప్రతి మనుషుని క్రీస్తు యేసునందు సంపూర్ణులుగా చేసి క్రీస్తు యేసు ఎదుట నిలవబెట్టవలనని మా సేవ, మా పరిచర్య అని అపోస్తలుడు చెప్పాడు. కనుక దేవుని బిడ్డ, నువ్వు రక్షించబడిన తర్వాత, దేవుని కృప పొందుకున్న తర్వాత అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండాలా. ఈ లోకం మంద కాదు, లోకం అంతరించిపోయే రోజు సమీపిస్తుంది. యుద్ధములు గురించి మనం వింటున్నాం, కరువుల గురించి వింటున్నాం, భయంకరంగా మనుషుల మీద మనుషులు లెగుస్తున్నారు. ప్రియులారా, ఘోరమైన కృత్యాలు లోకంలో జరుగుతున్నాయి. తల్లి కూతురు బిడ్డలు చంపుతుంది, తల్లిదండ్రులు బిడ్డల మీద లెగుస్తున్నారు, పిల్లలు తల్లిదండ్రుల మీద లెగుస్తున్నారు. ప్రేమ లేదు. అయ్యో ఎందుకు కన్నానా బిడ్డలని ఎంతో విచారిస్తున్నారు తల్లిదండ్రులు. ఈరోజు ఇప్పుడే ఒక వార్త వచ్చింది, తల్లిని పదహారు సంవత్సరాల కూతురు ఒక అబ్బాయిని ప్రేమించి, దేవుని స్తోత్రం, మరి ప్రేమిస్తే నేను పెళ్లి చేసుకుంటాను మమ్మీ అన్నప్పుడు జీడిమెట్ల హైదరాబాద్లో జరిగిన సంఘటన చూడండి ఒకసారి టీవీలో ఎంత భయంకరంగా కనబడుతుందో. ఆ తల్లి అంది, నువ్వు ఆ అబ్బాయిని చేసుకోవద్దు, నీ వయసు చిన్నదని తల్లి మంచి మాటలు చెప్పింది. తండ్రి ఎప్పుడో చచ్చిపోయాడు, విధవరాలుగా ఉన్న యవనస్తురాలు. ఆ సమయంలో రెండు లక్షల రూపాయలు తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంట. ఆ అబ్బాయిని తీసుకొని వెంటనే పోలీస్ స్టేషన్లో మరి కంప్లైంట్ చేసింది. పోలీసులు మొత్తానికి వాళ్ళు పట్టుకొని సరిచేసి కౌన్సిల్ చేసి ఇంట్లో పెట్టింది. ఆ పెట్టారు. ఆ సమయంలో ఈ యొక్క అమ్మాయి ఆ అబ్బాయితో ప్లాన్ చేసి రాత్రి జరిగిన సంఘటన ఇది. వెంటనే ఆ అబ్బాయి ఆ అబ్బాయి తమ్ముడు కూడా వచ్చి ఈమెని తలకాయ ముసుగువేసి సుత్తితో తలంతా పగలగొట్టేశారు. వాళ్ళ తమ్ముడు వచ్చి పేక్ కోసేశాడు. చూశారు ఎంత భయంకరం. తన చెల్లి షాప్కి వెళ్ళి వస్తున్నప్పుడు మమ్మీ కింద పడిపోయింది అన్నారట. ఇంకా ప్రాణం ఉంది ఆమెలో ఆమెలో అయ్యో ఏమైపోయింది, పడిపోయిందంట అని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళిపోదామన్న సమయంలో వెంటనే మరలా ఆ అమ్మాయి ఫోన్ చేసి ఆ ప్రేమికుడికి ఫోన్ చేసి త్వరగా వచ్చే, మా మమ్మీ చచ్చిపోలేదు, త్వరగా చంపేవద్దు అని చెప్పినప్పుడు మరలా వచ్చి పీక శుభ్రంగా కోసి చంపేశాడు. ఎంత అందు అంత భయంకరమైన కార్యాలు ఇలాంటి ఎన్నో చూస్తున్నాం. ఇదంతా దేనికి? ప్రభు రాకడ సూచనలు. నా బిడ్డలే కదా అనుకుంటున్నావు, నీ బిడ్డలే నీకు శత్రువులు, నీ బిడ్డలే నిన్ను హతమారుస్తున్నారు. జాగ్రత్త బిడ్డ, యేసు క్రీస్తు నమ్ముకుంటే, ప్రభు వాక్యాన్ని ప్రేమిస్తే ఇటువంటి ఇటువంటి చీకటి క్రియలు జరగవు. ఈ లోకంలో సైతానుడు ఏలుబడి చేస్తున్నాడు కనుక ఇలాంటి వ్యామోహాలు లోకంలో విస్తరించిపోతున్నాయి. కాబట్టి ప్రభుని ప్రేమించడానికి తీర్మానం చేసుకోండి. ఈ యొక్క పన్నెండు నక్షత్రములంటే అపోస్తుల బోధ అయి ఉన్నది. కిరీట కిరీటములో పన్నెండు నక్షత్రాలు పెట్టుకుంది. పన్నెండు నక్షత్రములని దేవుని సేవకుల యొక్క ఉపదేశములు నీ మనసులో ఉండాలా. ప్రభు త్వరగా వస్తున్నారు. అటువంటి సంఘాన్ని కొనిపోవటానికి మేఘాల మీద రాబోతున్నాడు. నిన్ను సమర్పించుకొని ప్రభు వాక్యం చేత ప్రభు వాక్యం చేత బలపరచబడి ప్రభు రాకడ సిద్ధపడదాం. ప్రభు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రమయ్యా. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి శాంతి సమాధానం నెమ్మదిచ్చి రాజ్యాన్ని సిద్ధపరచండి, కృపలో భద్రపరిచి మీ మహిమగల రాజ్యానికి ప్రతి ఒక్కరిని ఆయుత్తపరచమని యేసు నామములో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో దేవుని కృప మీకు తోడయుండును గాక. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.